క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ దిద్దుబాటే సిద్ధపాటు అనే ఈ ఆలోచన సభలో చేరి టీవీ ద్వారా ప్రతిదినం దేవుని ఆలోచన నేర్చుకుంటున్న మీ అందరికీ ప్రభువు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. నేరుగా సందేశంలోనికి వెళ్దాం. సత్యమందున్నానని తలంచిన ప్రతి వ్యక్తి తప్పక తెలుసుకోవలసిన విషయం, సత్యంతో బ్రతకాలనుకున్న వ్యక్తి తప్పక గ్రహించవలసిన విషయం ఈరోజు మనం నేర్చుకుందాం. జకరియా గ్రంథం 4వ అధ్యాయం 8 నుండి 10 వచనాలు.
యెహోవా వాక్కు మరల నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులు ముగించును. అప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని నీవు తెలుసుకొందువు. కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క 7 నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండునూలుండుట చూచి సంతోషించును.
దేవునికే మహిమ కలుగునుగాక. ఇదినపు సందేశం జెరుబ్బాబెలును గూర్చి దేవుడు మీతో చెప్పమని నన్ను ప్రేరేపించారు. మీతో పాటు సమాజం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు చెప్పిన ప్రతి సంగతి కూడా ప్రస్తుతానికి మర్మమై ఉంది, నిగూఢంగా దాచబడింది, రహస్యంగా ఉంది. విశ్వాసంతో, పరిశుద్ధతతో, నీతితో యథార్థంగా ఉండగలిగిన ప్రజలమైనప్పటికీ వాటిని చూడగలిగినటువంటి స్థాయి కనులు లేవు. ఈ కారణం చేత అందరికీ కన్నులుగా ఉండగలిగిన నాయకుడిగా దేవుడు ఉండాలని మొదటి నుంచి ఒక్కొక్క వ్యక్తిని ఎన్నుకుంటున్నాడు. ఇశ్రాయేలు జనాంగ 40 లక్షల మందికి చెయ్యి అయినా, 40 లక్షల మందికి ఆయుధమైనా, 40 లక్షల మందికి నోరైనా ఒక్కడే, ఆయన పేరు మోషే. ఇలా ప్రవక్తలు ఆనాడు నోటిగాను కన్నులుగాను అధికారిక హస్తంగాను ఇవ్వబడ్డారు. ఎందుకు అలా జరిగింది అంటే మిగతా వారు ఆ పని చేయడం సాధ్యపడదు. వారు నీతి, యథార్థత, పరిశుద్ధతలో యోగ్యులే, కానీ దేవుని ఉద్దేశములు గ్రహించుటకు, నేర్చుకునుటకు కానీ వారికి అవకాశం లేదు. ఈ కారణం చేత ఒక వ్యక్తి నేర్పించడం, ఆ వ్యక్తే సమస్తాన్ని చూడడం అనేది జరుగుతుంది. దేవుడు ఒకరిని లేవనెత్తి అందరినీ సిద్ధపరుస్తూ ఉంటాడు. మొదటి నుండి అదే ఆనవాయితీ ఉంది, చివరి వరకు అదే జరుగుతుంది. మధ్యలో మార్పు ఏమీ ఉండదు. Praise the Lord.
దేవుడు నేరుగా మాట్లాడడం అనేది అందరితో జరగాలనేది ఆయన ఆలోచన. కానీ అందరితో నేరుగా మాట్లాడినప్పుడు ఒకే విషయాన్ని ఒకేలాగా మాట్లాడాలనుకుంటాడు. కానీ ఒకరికి అర్థమైనప్పుడు ఇంకొకరికి అర్థం కావట్లేదు అని దేవుడు గ్రహించినప్పుడు ఇంకా వారితో అది మాట్లాడిన ప్రయోజనం లేదని మౌనం అవుతాడు ఆ విషయంలో. ఒక మర్మం ఒకరితో మాట్లాడినప్పుడు ఆ వ్యక్తికి అది జీర్ణమైంది, ఇంకా వేల మందితో అదే విషయం మాట్లాడనక్కర్లేదు, ఇతను మాట్లాడితే సరిపోతుంది. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే ఎవరికైతే అర్థమవుతుందో వారినే ఎన్నుకొని వారితోనే ఆయన హృదయాన్ని ప్రచురింపజేస్తాడు. అందుకే ఆ భక్తుడు దేవుని బూరా అని పిలువబడతాడు. బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా దేవుని బూర అనే ప్రస్తావన ఉంది. మనం కూడా ప్రార్థిస్తున్నప్పుడు దేవాని దాసుని నీ బూరగా వాడుకో, ఏడంతల ఆత్మతో నింపి నాతో మాట్లాడు అని ప్రార్థనలు చేస్తుంటాం. బూరగా వాడుకోవడం అంటే అర్థం ఏమిటి? ఆయన హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ ఆ బూర నుండే బయటకు వస్తాయని అర్థం. Praise the Lord. ఇంకో బూరను వాడుకోడు. ఒకసారి ఒక బూర బాగా పనిచేస్తున్నప్పుడు ఇంకో 10 బూరలు వాడాల్సిన పనేమి లేదు. ఆయన ఒక వ్యక్తిని వాడుతున్నాడంటే ఆయన హృదయంలోని ప్రతి శబ్దాన్ని అందులో నుండే బయటికి పంపిస్తాడు. మొదటి విషయం అది. రెండవది, 7 ఆత్మలనిచ్చి మీరు నాతో మాట్లాడండి అంటుంటారు. 7 ఆత్మల సందేశం అంటే అర్థం ఏమిటి? 7 ఆత్మల అభిషేకం అంటే అర్థం ఏమిటి? అసలు 7 ఆత్మలు అంటే అర్థం ఏమిటి? వీటిని గూర్చి ఆల్రెడీ ప్రకటన గ్రంథం ధ్యానిస్తున్నప్పుడు కొన్ని విషయాలు మీకు చెప్పడం జరిగింది. అక్కడ మిగిలిచినటువంటి ఇంకా అతి శ్రేష్టమైన సంగతులు ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. జెరుబ్బాబెలును గూర్చినటువంటి దేవుని స్వరం 8వ వచనములో, యెహోవా వాక్కు మరలా నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
ఇలాగు సెలవిచ్చెను, జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులు ముగించును.
జెరుబ్బాబెలు మందిరపు పునాదిని వేశాడంట. ఏ మందిరం ఇది? ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం చూడండి.
అందుకు జెరుబ్బాబెలును యేషూవయు ఇశ్రాయేలీయుల పెద్దలలో తక్కిన ప్రధానులును, మీరు మాతో కలిసి మా దేవునికి మందిరమును కట్టుటకు నిమిత్తము లేదు, మేమే కూడుకొని పారసీక దేశపు రాజైన కోరేషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మందిరమును కట్టుదమని వారితో చెప్పిరి.
వీరు 70 సంవత్సరాలు చెరలో ఉన్న తర్వాత బబులోను దేశంలో విపరీతమైన వేదనలు పాలైనప్పుడు అక్కడి నుండి విడిపించబడి వచ్చిన తర్వాత మందిరాన్ని కట్టనారంభిస్తారు. ఎన్ని రకాల ప్రయత్నం చేసినా మందిరం పూర్తవ్వదు, మధ్యలో ఆటంకపరచబడుతుంది, ఆగిపోతుంది కూడా పని. చూడండి ఆ మాట 24వ వచనంలో ఉంది.
యెరూషలేములో నుండి దేవుని మందిరపు పని నిలిచిపోయెను.
ఏమంట?
దేవుని మందిరపు పని నిలిచిపోయింది. ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ఆ ఆటంకాలన్నీ అధిగమించే ప్రయత్నంలో ఎందరో పెద్దలు, ఎందరో చుట్టూన్నటువంటి సహకారులు వారు పని చేయడం మానేశారు, సహకరించడం మానేశారు, భయపడ్డారు. అప్పుడు అంటున్నారు వారు, మీరు మందిరం కట్టే విషయంలో సహాయం చేయనక్కర్లేదు, మేమే చేస్తాం ఆ పని అని జెరుబ్బాబెలు మాట్లాడతాడు. మేము చేస్తాం, మేము కడతాం ఆ పని, దేవుడు మాకు సహాయకుడు అవుతాడు, దేవుడే మా పక్షాన యుద్ధం చేస్తాడు, మేము మందిరాన్ని పూర్తి చేస్తాం, దేవుడు కోరేషు ద్వారా ఇచ్చినటువంటి ఆజ్ఞ మేము పూర్తి చేస్తాం అని జెరుబ్బాబెలు మాట్లాడతాడు. ఆ టైంలో హగ్గాయి భక్తుని, జకరియా భక్తుని దేవుడు వాడుకొని ఓ ప్రవచనాన్ని లేవనెత్తాడు. హగ్గాయి జకరియాకి మధ్యలో 2 సంవత్సరాల వ్యవధి కాలం ఉంటుంది. 520వ సంవత్సరం హగ్గాయి, 518వ సంవత్సరం క్రీస్తు పూర్వం జకరియా ప్రవచించడం జరుగుతుంది. వారి పుస్తకాల కాలఘట్టం అది. ఈ 2 సంవత్సరాల వ్యవధిలో వారు ప్రవచిస్తున్న ప్రవచనం ఇప్పుడు మనకు మిక్కిలి శ్రేష్టమైన మర్మాన్ని బయటపెట్టేసింది. చూడండి ఒకసారి 5వ అధ్యాయం మొదటి వచనంలో,
ప్రవక్తలైన హగ్గయియు ఇద్దో కుమారుడైన జెకర్యాయు యూదా దేశమందును యెరూషలేమునందును ఉన్న యూదులకు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామమున ప్రకటింపగా, షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యోజాదాకు కుమారుడైన యేషూవయును లేచి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టనారంభించిరి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆగిన పని ప్రవచనం చెప్పిన తర్వాత మరలా ప్రారంభమైంది. అవును, ఎవరెవరు ప్రవచనం చెప్పారు? హగ్గాయి భక్తుడు ప్రవచనం చెప్పాడు, జకరియా ప్రవచనం చెప్పాడు. ఇప్పుడు మనం ఆ ప్రవచనాలను దర్శిద్దాం. హగ్గాయి గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనం నుండి 15వ వచనం చూద్దాం.
షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యెహోజాదాకు కుమారుడును ప్రధాన యాజకుడునగు యెహోషువయు శేషించిన జనులందరూ తమ దేవుడైన యెహోవా మాటలు ఆలకించి తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన హగ్గాయిని పంపించి తెలియజేసిన వార్త విని యెహోవా యందు భయభక్తులు పూనిరి. అప్పుడు యెహోవా దూత అయిన హగ్గయి యెహోవా తెలియజేసిన వార్తను బట్టి జనులకు ప్రకటించినదేమనగా, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. యెహోవా యూదాదేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు యొక్క మనస్సును, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ మనస్సును, శేషించిన జనులందరి మనస్సును ప్రేరేపింపగా వారు కూడి వచ్చి రాజైన దర్యావేషు యొక్క ఏలుబడియందు 2వ సంవత్సరము 6వ నెల 24వ దినమున సైన్యములకు అధిపతియగు తమ దేవుని మందిరపు పనిచేయ మొదలుపెట్టిరి.
దేవునికి మహిమ కలుగునుగాక. హగ్గాయి ప్రవచించిన ప్రవచనం ఏమిటంటే, నేను మీకు తోడై ఉన్నాను, మీరు ఈ పని పూర్తి చేయండి అని ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనాన్ని విని వారు పనికి పూనుకున్నారు. చాలామందిని దేవుడు ప్రేరేపించాడంట.
జెరుబ్బాబెలు అక్కడ ఏమన్నాడు? మీరెవరు మాకు సహకరించని అవసరం లేదు, మీరు అంత భయపడుతున్నప్పుడు ఎందుకు మాకు సహకరిస్తారు అన్నాడు. ఏ ధైర్యంతో అన్నాడు? దేవుడు సహాయం పంపిస్తాడని. ఇదిగో దేవుడే కొందరిని ప్రేరేపించాడంట సహాయపడ్డానికి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మహాసంకల్పాన్ని ముగించడానికి దేవుడు ప్రేరేపిస్తున్నాడంటే వారు భూమి మీద ఎంత శ్రేష్ఠులు. దేవుడే సహాయం వారి నుండి కోరుకున్నాడంటే వారు దేవుని హృదయంలో ఎంత విలువైన వారు. దేవుడు ఒకరి దగ్గర నుండి సహాయం కోరుకునేదానికి ఆయన దగ్గర ఏం తక్కువగా ఉంది చెప్పండి? అయినా సరే దేవుని మందిరం పని జరగాలంటే కొందరిని సహాయంగా కోరుకుంటున్నాడంట ఆయన. అందుకే మనం సత్యమునకు సహాయం అవునట్లు అని అంటాడు యోహాను భక్తుడు తన పత్రికల్లో. సత్యమునకు సహాయం అవునట్లు. దేవుడు తన సంకల్పాన్ని సంపూర్ణం చేయడానికి ఎవరెవరి సహాయాన్ని కోరుకుంటున్నాడో, ఎవరెవరిని ప్రేరేపిస్తున్నాడో, మీరు ధన్యజీవులు, నిత్యత్వమంతా మీరు కొనియాడబడతారు ధన్యులుగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. చూడండి, ఇప్పుడు జకరియా భక్తుని దగ్గరికి వెళ్దాం. జకరియా భక్తుడు ఏమని ప్రవచనం చెప్పాడు? 4వ అధ్యాయం 6వ వచనం చూడండి.
అప్పుడతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను.
దేవునికి స్తోత్రం. మందిరం పని నువ్వు కట్టనారంభించావు, కానీ ఎన్నోసార్లు అది ఆటంకపరచబడింది. ఇక మనుషుల బలముతో కాదు, దేవుని బలముతోనే ఆత్మశక్తి ద్వారా అనేది సంపూర్ణమవుతుంది. దీన్ని ఆటంకపరచడం ఇంకెవరి తరము కాదు. ఎందుకంటే దీనికి నాయకుడుగా పరిశుద్ధాత్ముడే ముందు నిలబడతాడు. మనుషుల్ని ఆటంకపరచడం సాధ్యమే కానీ దేవుణ్ణి ఆటంకపరచడం అసాధ్యం. అందుకని జెరుబ్బాబెలుకి ఇవ్వబడ్డ ఇంకో అధికారిక వాక్యం ఏమిటంటే, ఎలాంటి పర్వతం ముందున్న నూర్చడం మాత్రం ఖాయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆటంకాలు కుప్పలు కుప్పలుగా పర్వతాలు వచ్చినా సరే అన్నిటినీ చదునుగా చేసి మార్గం దాని మీదే వేసుకొని వెళ్ళిపోతాడు జెరుబ్బాబెలు. ఇక జెరుబ్బాబెలుకు ఆటంకం లేదు. ముందు కలిగిన ప్రతి ఆటంక కారణాన్ని ఆయుధంగా వాడతాడు జెరుబ్బాబెలు. ముందు కలిగిన ప్రతి వ్యతిరేకతను తనకు అనుకూలమైన మార్గంగా మార్చుకుంటాడు జెరుబ్బాబెలు. ఎలాంటి వ్యతిరేకత పర్వతంగా నిలబడ్డ దాన్ని చదును చేసి మార్గం వేసుకుంటాడు జెరుబ్బాబెలు. ఎందుకంటే జెరుబ్బాబెలు చేతులే, హస్తములే మందిరానికి పునాది వేశాయి. జెరుబ్బాబెలు హస్తములే తిరిగి మందిరాన్ని పూర్తి చేస్తాయి. ఇంకొక అవకాశం లేదు. Praise the Lord. అసలు ఏంటి మందిరం? ఈ మందిరంలో దేవుడు నివాసం చేస్తాడా? కాదు. దేవుడు నివాసం చేయాలనుకున్న మందిరం విశ్వమందిరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదట సంఘ మందిర నిర్మాణం జరగాలి. ఈ ప్రపంచం దేవునికో మందిరం అవ్వాలి. సంఘమే విశ్వ శరీరమై దేవుని నివాసం అవ్వాలి. ఆ తర్వాత అదే సంఘం విశ్వమందిర నిర్మాణం చేస్తుంది. అంటే ఒకానొక రోజు విశ్వ శరీరమై ఉన్నటువంటి సంఘము జెరుబ్బాబెలు పాత్ర పోషిస్తుంది. దేవునికి స్తోత్రం. ఆమేన్. మనమందరము ఏక శరీరం అయితే, మనమందరం ఏక మనసుతో నింపబడితే సంఘమే జెరుబ్బాబెలు అవుతుంది ఒకరోజు.
ఆలోపు సంఘములో జెరుబ్బాబెలును దేవుడు లేవనెత్తడం తథ్యం. ఆ పనే ఈరోజు సంపూర్ణమైపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ఇంకొంచెం ముందుకు వెళ్తాను, స్పష్టంగా మీకు అర్థమయ్యేటట్టు రెండు విషయాలు చెప్తాను. 8, 9 కలిసి ఉన్నాయి. యెహోవా వాక్కు మరలా నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులు ముగించును.
చూసారా, పునాది వేసింది జెరుబ్బాబెలు ద్వారానేనంట, ముగింపు కూడా జెరుబ్బాబెలు. మరి జెరుబ్బాబెలు ఎక్కడున్నాడు? చనిపోయాడుగా, ఏనాడో కాలం చేశాడుగా. జెరుబ్బాబెలు ద్వారా ముగించడం ఎలా కుదురుతుంది? చివరిలో ఎలా సాధ్యమవుతుందంటే, ఇదివరకే నేను మీకు చెప్పాను, జెరుబ్బాబెలు ఆత్మాభిషేకం ఈ భూమి మీదకి దేవుడు పంపిస్తాడు. తనకిష్టుడైనటువంటి వ్యక్తిని ఎన్నుకుంటాడు. గర్భములో ఉండగానే జెరుబ్బాబెలుగా ప్రతిష్ఠించుకుంటాడు. అతడు గర్భంలోనే జెరుబ్బాబెలు, బయటికి వచ్చిన తర్వాత పర్వతాలను వెతుక్కుంటాడు. పర్వతాల వేటగాడు జెరుబ్బాబెలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పర్వతాల వేటగాడు, ఎక్కడ పర్వతం ఉంటే అక్కడ ఈయన పని ప్రారంభిస్తాడు. ఒకప్పుడు పర్వతం జెరుబ్బాబెలును వేటాడేది, ఇప్పుడు కాలం మారిపోయింది. ఇది పరిశుద్ధాత్ముని కాలం, ఇది జెరుబ్బాబెలు కాలం. పర్వతాలను ఈయన వేటాడుతున్నాడు. ఎక్కడ దొరుకుతాయో పర్వతాలని. పర్వతాలు పారిపోతున్నాయి, జెరుబ్బాబెలు ముందు నిలవకుండా పర్వతాలు పారిపోతున్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. జెరుబ్బాబెలును గురించి కొన్ని అధికారికమైన వాక్కులు ఇవ్వబడ్డాయి. దాన్ని మీకు చెప్పడానికి ముందు జెరుబ్బాబెలు ఆత్మాభిషేకం గురించి చెప్తున్నాను. మీ జ్ఞాపకం ఉందా? ఒకరోజు యేసు ప్రభు మత్తయి సువార్త 11:14లో బాప్తిస్మమిచ్చే యోహాను ప్రస్తావన చేస్తూ రాబోవు ఏలియా ఇతడే అని ప్రస్తావిస్తాడు. మత్తయి సువార్త 17వ అధ్యాయంలో కూడా రూపాంతర కొండ ప్రస్తావన వచ్చినప్పుడు ఏలియా ఇదివరకే వచ్చెను అని చెప్పినప్పుడు శిష్యులు ఏమని గ్రహించారంట? బాప్తిస్మమిచ్చే యోహాను గురించి ఈయన చెబుతున్నాడు అని గ్రహించారంట. ఆ మాట ప్రకారంగా చూస్తే యూదులు కొందరు వెళ్ళారు. ఏమండి బాప్తిస్మమిచ్చే యోహాను గారు, మీరే ఏలియా అంట కదా, ఇన్నాళ్ళు మాకు చెప్పలేదేంటి, నిజమా అని అడిగితే ఏలియా గారు ఆయన కాదని కుండబద్దలు కొట్టేశారు యోహాను గారు. ఏమండి, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 20వ వచనం నుంచి మీరు చూస్తే ఆయనను నేను కాను అన్నాడు. మరి యేసుప్రభు ఏమో ఆయనే ఈయన అన్నాడు, ఈయనేమో నేను కాను అన్నాడు. మరి ఎలాంటి వాస్తవాన్ని ఆయన పలికాడు అంటే, లూకా సువార్త మొదటి అధ్యాయం 17వ వచనం ప్రకారం బాప్తిస్మమిచ్చే యోహాను గూర్చి దూత పలికిన మాట ఏమిటంటే, అతడు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఉన్నందు చేత అతడు ఏలియా.
శక్తియు.
శరీరానికి అతనికి పేరు పెట్టబడింది యోహాను. అతని పని యోహాను పని అతను చేస్తున్నాడు. కానీ అతని తల మీద ఉన్నది మాత్రం ఏలియా ఆత్మాభిషేకం. అందుచేత అతడు ఏలియా. Praise the lord. మరి అంతకుముందున్న ఏలియాలాగా కనబడట్లేదే. అంతకుముందున్న ఏలియాలాగా ఫేసు కనబడదు నాయన, పనులు కనబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కార్యం కనబడుతుంది ఏలియాలాగా.
ఏలియాలాగా దేవుడు తన శక్తిని తన మీద పెట్టాడు, తన ఆత్మను పెట్టాడు. కాబట్టి ఏలియా ఆత్మ అభిషేకము యోహాను మీదకి వచ్చినందుకు యోహాను ఏమని పిలువబడ్డాడు? ఏలియా. అలాగే ఈ భూమి మీద జన్మించిన ఒక వ్యక్తి, ఆయనకు సొంత పేరు ఉంటుంది. అయినా సరే దేవుడు జెరుబ్బాబెలు ఆత్మాభిషేకం అతని మీద పెట్టినందుచేత అతడు జెరుబ్బాబెలు అని పిలువబడే తరం ఒకరోజు రాబోతుంది. లోకం గుర్తిస్తుంది ఇతడే ఆ జెరుబ్బాబెలు అని. ఆమేన్. ఎలా గుర్తిస్తుంది లోకం? పర్వతాలు నూరుస్తుంటాడు కదా, ఇంకా పర్వతాలు నూర్చేవాడే జెరుబ్బాబెలు అని అందరికి అర్థమైపోతుంది. అబద్ధమని పొరపాటుగా స్థాపించబడ్డ ఎన్నో బోధలు ఈరోజు పర్వతంగా నిలబడ్డాయి. చీకటి శక్తుల సహాయంతో అవి సత్యముగా పునికి పుంజుకున్నాయి. వాటిని రూపుమాపుతూ అన్నిటిని సరిచేస్తూ ఉంటాడు. మార్గములన్నీ కూడా ఇప్పుడు ఎత్తులు వంపులుగా ఉన్నాయి. కాలు బెనుకుతుందంట కదా, అయితే ఆ కాలు బెనకకు ఉండాలంటే మార్గం సరళం చేయబడాలి. సంఘానికి నడవడానికి మార్గాన్ని సిద్ధపరిచి ఇదే మార్గం, ఇందులో నడువుడు, ఇదే త్రోవ అని మరలా యిర్మీయా స్వరాన్ని వినిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. ఇలాంటి ఒక మహోన్నతమైన మూర్తి భవించిన అభిషక్త రూపము ఈ చివరి దినాల్లో దేవుని కొరకు బలమైన ఒలివ వృక్షంగా వాడబడతాడు. రెండు ఒలివ వృక్షాల ప్రస్తావన ఇదే జెకర్యా గ్రంథంలో చేయబడింది. దాని గురించి నేను ఆల్రెడీ సందేశం చేశాను. ఇకపోతే జెరుబ్బాబెలును గురించి ఇంకొంత మ్యాటర్ మనం నేర్చుకోవాలి అంటే, తల మీద జెరుబ్బాబెలు అభిషేకం కలిగిన ఈ వ్యక్తికి ఫైనల్ డేస్లో దేవుడు ఇచ్చేటువంటి అధికారం ఎంత ఉన్నతం, ఎంత శ్రేష్టం అంటే చూడండి, అక్కడ ఇలా రాయబడింది 10వ వచనంలో.
కార్యములు అల్పములయున్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క 7 నేత్రములు
ఏమిటంటే అండి, ఆయన 7 నేత్రములు ఒకటి చూశాయి, అవి చూసి సంతోషపడుతున్నాయంట. ఆ నేత్రములు ఏం చూశాయి?
జెరుబ్బాబెలు చేతిలో.
జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలు ఉండుట చూసి సంతోషపడ్డాయంట. గుండు నూలు అంటే అర్థం ఏమిటి? ఇంకా ఆయన ఎంత కొలిస్తే అంతే. ఇది రైట్ అన్నాడంటే అది రైట్ చేస్తాడు, ఇది రాంగ్ అన్నాడంటే రాంగ్ చేస్తాడు. ఎందుకంటే ఆయన ఏం చేసినా దైవ చిత్తమే చేస్తాడు కాబట్టి. తల మీద ఉన్న అభిషేకం అంతటి అల్టిమేట్ వర్క్ చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఒక సాధారణమైన ఈ మనిషి అసాధారణమైన కార్యములు చేయగల సామాన్యుడు. కేవలం వాక్యము అభిషేకము ఈ పనంతటిని పూర్తి చేస్తుంది. ఇది ఆత్మకార్యం మాత్రమే, మనిషి కార్యం కాదు. అందుకే దీనికి దేవుడే మహిమనందునుగాక. జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలు ఉంది. అవును, ఈ గుండు నూలు ఆ 7 నేత్రాలు చూడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ 7 నేత్రాలు ఎందుకు చూస్తున్నాయి? అసలు 7 నేత్రాలు అంటే అర్థం ఏమిటి? నేను చెప్తున్నాను, ఆ 7 నేత్రాలు అంటే ఏమిటో కాదు, 7 ఆత్మలే. కిరణ్ పాల్ గారు, 7 నేత్రములు 7 ఆత్మలు ఎలా అవుతాయి సార్?
7 కన్నులు అన్నాం. కన్నులు వేరు, ఆత్మ వేరు. ఎట్లా మీరు కలుపుతారు? నేను కలపట్లేదు, లేఖనమే సాక్ష్యమిస్తుంది. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనం చూడండి.
మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచియుండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములును 7 కన్నులును ఉండెను. ఆ కన్నులు భూమి అంతటికి పంపబడిన దేవుని 7 ఆత్మలు.
దేవునికి మహిమ కలుగును గాక. ఆ కన్నులు ఏమిటంట? యెజబెల్ అనే దురాత్మ ప్రసంగ పీఠికల మీద నిలవబడి ప్రజలను దేవుని వాక్యాన్ని పూర్తిగా తెలుసుకొని ఇవ్వకుండా చేసింది. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే దేవుని సంఘం వాక్యాన్ని పూర్తిగా తెలుసుకుంటుందో అప్పుడు సాతాను చితకదొక్కబడతాడు. వాక్యపు ఉద్దేశం సంఘం ఎప్పుడు పరిపూర్ణంగా అర్థమవుతుందో అప్పుడు సంఘాలన్నీ ఏక శరీరం అవుతాయి. ఆ ఏక శరీరానికి కాలు చేతులు అన్నీ అమర్చబడతాయి. అప్పుడు సంఘపాదము కింద సాతాను శీఘ్రముగా చితకదొక్కబడతాడు. ఆమేన్. ఒకప్పుడు క్రీస్తు తన పాదముల కింద సాతాను తలను చితకదొక్కాడు. శీఘ్రముగా మీ కాళ్ళ క్రింద చితకదొక్కిస్తానన్నాడు. పర్సన్ వ్యక్తిగతంగా ఎవరు సాతాన్ని తొక్కడం ఎప్పటికీ సాధ్యం అవ్వదు. ఇలా సాధ్యమవుతుందని ఎవరు చెప్పినా మరలాది యెజబెలు బోధే. పర్సన్ ఎప్పుడు ఒక్కడు సాతాన్ని తొక్కడం కుదరదు, కుదరదు, కుదరదు. అలా నువ్వు తొక్కుతున్నాను అనుకునేది ఎవరినంటే దయ్యాలు, మనుషుల్ని బట్టి పీడిస్తున్న దురాత్మల్ని తొక్కుతున్నాను అనుకుంటున్నావు నువ్వు. మొత్తాన్ని సమాజాన్ని ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సాతాను తొక్కాలంటే చిన్న పాదం సరిపోదు, ఒక వ్యక్తి పాదం సరిపోదు, మహాసమూహమైనటువంటి సంఘ పాదం కావాలి. దేవునికి స్తోత్రం. అందుకే మనం ఎప్పుడైతే ఏక శరీరం అవుతామో అప్పుడు మనకు విస్తారమైన బలమైన పాదం ఏర్పడుతుంది. దాని కాళ్ళ క్రింద సాతాను చితకదొక్కబడతాడు. ఇలాంటి పాదములను కలిగించుటకే జెరుబ్బాబెలు వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలాంటి పాదముల నిర్మాణం కొరకే జెరుబ్బాబెలు వస్తున్నాడు. సాతాను చితకదొక్కాలి, పర్వతములను నూర్చాలి. అందుకే జెరుబ్బాబెలు విశ్వాసుల్ని కూడా బోధకుల స్థాయికి పెంచడానికి దేవుని చేత పంపబడ్డాడు. ప్రతి విశ్వాసి బోధక స్థాయి జ్ఞానంతో నింపబడాలి. అప్పుడు ప్రతి పర్వతం చదును చేయబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. అయితే ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి. ఈ 7 ఆత్మలు ఎందుకు జెరుబ్బాబెలు చేతిలో ఉన్న గుండు నూలు చూసి సంతోషపడుతున్నాయి అంటే, 7 కన్నులు 7 ఆత్మలు అనగా అర్థం ఏమిటంటే సంపూర్ణ జ్ఞానం. కన్ను దేనికి సాదృశ్యం బైబిల్ ప్రకారంగా? జ్ఞానమునకు సాదృశ్యం. అందుకే కన్ను అన్నాడు, మరలా ఆత్మని కూడా అన్నాడు. ఆత్మదేవుడు ఏం చేస్తాడు? సర్వసత్యములోనికి, అంటే సంపూర్ణ సత్యంలోనికి, అందుచేత సంపూర్ణ జ్ఞానం అని అర్థం. మరి 7 కన్నులను ఎందుకు చెప్పాల్సి వచ్చింది? మన భూమి మీద మాత్రమే కాదు, విశ్వ ప్రపంచాలలో ఉన్న జ్ఞానము కూడా దేవుని ఆత్మలో ఉన్నది. Praise the lord. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సంచకరువుగా ఇవ్వబడ్డాడు. అవునా? మన చేతుల్లో ఉన్నాడు, ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు, మన లోపట ఉన్నాడు. మనకు భయానాగా పరిశుద్ధాత్మ దేవుని శక్తి, పరిశుద్ధాత్మ దేవుని వ్యక్తి, పరిశుద్ధాత్మ దేవుడైనటువంటి ఆయన మనలో అడ్వాన్స్గా ఇవ్వబడి మనకు సొంతం అయ్యాడు. ఇప్పుడు ఆయనలోని ప్రతిరూపాలు విశ్వ ప్రపంచాలలో అన్ని చోట్లు కూడా ఉన్నాయి.
అన్ని మర్మములు, విశ్వ ప్రపంచాల జ్ఞానం దేవుని ఆత్మకు తెలుసు. ఇప్పుడు అది దేవుని ఆత్మ బయలుపరిస్తే తప్ప మనకు తెలియదు. ఇప్పుడు జెరుబ్బాబెలు ఆయన చేతిలో గుండు నూలుండుట చూసి 7 ఆత్మలు ఎందుకు సంతోషపడుతున్నాయంటే, భూమి పుట్టినది, విశ్వం పుట్టినది, ఈ ప్రపంచ విశ్వ నిర్మాణం జరిగినది మొదలుకొని ఇప్పటి వరకు దేవుడు తన జ్ఞానాన్ని ఎంతగా స్థాపించాడో అన్నిటికీ న్యాయం చేసేవాడు నువ్వే, అన్నిటికీ నీ ద్వారే కొలత కొలచబడుతుంది, అందుకు సంతోషపడుతున్నారు. దేవునికి స్తోత్రం. ప్రపంచ జ్ఞానానికే కాదు, విశ్వ జ్ఞానానికి కూడా జెరుబ్బాబెలు చేతుల్లో ఉన్నటువంటి ఆ గుండు నూలు కొలతగా ఉంటుంది. అందుకే జెరుబ్బాబెలు ఏం చేస్తాడో తెలుసా? ఒకప్పటి ప్రవక్తలకు, ఒకప్పటి భక్తులకు కూడా బయలుపరచబడని మహావిశ్వ మర్మములెన్నో బయలుపరిచి సంఘానికి ప్రకటిస్తాడు. కిరణ్ పాల్ గారు, గతకాలపు ప్రవక్తలకు తెలియదా? గతకాలపు భక్తులకు తెలియదా? వాళ్ళకు తెలియకపోవడం ఏమిటి? మనకంటే నీతిమంతులు, యథార్థవంతులు, పరిశుద్ధులు. నేను మరలా చెప్తున్నా, వ్యక్తి పై నీతిని బట్టి చూస్తే అసత్యాన్ని కూడా సత్యమని నమ్మాల్సి వస్తుంది. మరి అప్పుడు వ్యక్తి మంచోడే కదా, వ్యక్తి గొప్పోడు కదా, వ్యక్తి అభిషక్తుడు కదా, కాబట్టి అతడు ఏ చెప్పినా గుడ్డిగా నమ్మాలి అనేటువంటి తప్పుడు ధోరణిలోకి వెళ్తాం. వారు నీతిమంతులు, యథార్థవంతులు, మంచివారే అయి ఉండవచ్చు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే వారికి తెలియని విషయాలు కూడా ఇప్పుడే చివరి దినాల్లో బయలుపడబోతున్నాయి అని. ఈ మాట ప్రభువే తన నోటితో అన్నారు, లిఖించబడింది. చూడండి ఒకసారి మత్తయి సువార్త 13వ అధ్యాయం 17వ వచనం.
అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దాని అర్థం ఏంటి? వాళ్ళకి అన్నీ తెలుసానా? ఏమండి, మీరు ఇప్పుడు వింటున్నారు కదా, ఇవి వాళ్ళు వినలేదు అని. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, అవి వారు చూడలేదు, ఇవి వారికి తెలియదు అని అర్థం. వారికి తెలియని విషయాలు దేవుడు ఫైనల్గా మనకు బయలుపరుస్తున్నాడు. ఎందుకంటే వారి నోట పలికించిన ప్రవచనాల్లో చాలా మర్మాలు పెట్టాడు కాబట్టి. దానియేలు అడిగాడు, అయ్యా ఈ మర్మం ఏంటంటే అంత్యదినము వరకు ఇది ముద్రింపబడి ఉండవలసి ఉన్నది, మౌనంగా ఉండన్నాడు. అంత్యదినం ఎందుకంటే జెరుబ్బాబెలు కోసం. జెరుబ్బాబెలు ఓపెన్ చేస్తాడు దాని అంతటిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక, ఆమేన్. జెరుబ్బాబెలులో 7 ఆత్మలు పనిచేస్తున్నాయి. విశ్వజ్ఞానము పనిచేస్తుంది, విశ్వ మర్మము పనిచేస్తుంది. జెరుబ్బాబెలు సమస్త విశ్వానికి కొలత వేయగలవాడవుతున్నాడు. అందుకే నేను చెప్పాను, రాబోయే భవిష్యత్ కాలపు జెరుబ్బాబెలు దేవుని సంఘం కాబోతుంది. మనమే వెళ్ళి విశ్వ శరీరాన్ని సిద్ధపరుస్తాం, మనమే వెళ్ళి విశ్వ శరీర నిర్మాణం జరిగిస్తాం, విశ్వమందిర నిర్మాణం జరిగిస్తాం. దేవునికి స్తోత్రం. మరలా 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 చెప్తున్నాను, జెరుబ్బాబెలు పని ప్రారంభమైంది. ఇది జెరుబ్బాబెలు కాలం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఎలా ప్రారంభమవుతుంది? చిన్నగా ప్రారంభమవుతుంది. ఏమండి, చిన్నగా, ఎవరు గుర్తించలేనట్టుగా నిర్లక్ష్యంగా ప్రారంభమవుతుంది. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18వ వచనం చూడండి.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను,
అంటే అర్థం ఏమిటి? నూతన క్రియ అంటే పాత క్రియనా? కొత్తది, అసలు అప్పటి వరకు ఎవరికి తెలియని క్రియ. ఇది ఎలా జరుగుతుందో చూడండి.
ఇప్పుడే అది మొలచును,
ఏమవును?
మరి డైరెక్ట్ వృక్షమే కనబడిద్దా? దేవుని కార్యము నూతనమైన ఒక కార్యం జరగబోతుంది భూమి మీద. ఎప్పుడు చెయ్యని ఒక నూతనమైన కార్యం, ఎవరికి వివరించని, ఎవరికి బయలుపరచని కొన్ని సంగతులు చెప్పడానికి దేవుడు నూతనమైన కార్యానికి పూనుకున్నాడు. ఆ నూతనమైన కార్యం ఎలా ప్రారంభమవుతుందో, చిన్న మొలక, ఎవరు లెక్క చేయలేని ఒక చిన్న మొక్కగా స్టార్ట్ అయింది, అందరికీ నీడనిచ్చే మహావృక్షమై తీరుతుంది.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. కానీ అందరూ ఎక్కడ వెతుకుతారు? చిన్నగా ఉన్న చోట వెతుకుతారా, పెద్దగా ఉన్న చోట వెతుకుతారా? జనాలు అందరూ అక్కడికి వెళ్తున్నారంటే, అంతమంది వెళ్తున్నారంటే మాటల, అక్కడికే వెళ్దాం, దేవుడు అక్కడ అన్నీ చేస్తున్నాడంట అని అక్కడికే వెళ్తారు. ఎక్కడ ఎక్కువ మెజారిటీ ఉంటే అక్కడ కావాలి. కానీ నేను చెప్తున్నాను, లేదు లేదు, ఆ చిన్న మొలక దేవుడు స్టార్ట్ చేసిన నూతనమైన క్రియను గుర్తించమని దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి ఒకసారి ఆ కిందే అంటాడు,
ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా?
ఏం చేయాలి? మీరు దాన్ని ఆలోచింపరా?
నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను.
ఎప్పుడు ఎన్నడూ జరగని రీతిగా ఈ నూతన కార్యం సంపూర్ణం కావడానికి అరణ్యంలో ఎవరైనా పడితే తప్పిపోతారు, కానీ ఈ కార్యం ఇక తప్పిపోవడానికి లేదు, ఎందుకంటే నేనే రోడ్డు వేస్తున్నాను దానికోసం అంటున్నాడు ఆయన. మార్గం ఏర్పరుస్తున్నాను, దీనికి ఇంకా ఆటంకాలు ఉండవు, వెతికే పనులు ఉండవు, అంత పరిగెత్తుడే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అత్యంత త్వరలో జెరుబ్బాబెలు వేర్లు ప్రపంచ నలుమూలలా వ్యాపిస్తాయి.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడే మార్గం వేస్తాడు దీనికి, దేవుడే మార్గాన్ని సిద్ధపరుస్తాడు. ఆమేన్. ఇంకో మాట కూడా అన్నాడు చూడండి,
ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
అది సంగతి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు తన కార్యం కాలం లేదు కాబట్టి వేగం చేయబోతున్నాడు. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, మొక్కగా ఉన్నప్పుడు గుర్తించే వరగావాలి ఆయనకి. వృక్షమైతే గుర్తించడం పెద్ద విశేషం ఏం కాదు, అందరూ గుర్తిస్తారు. మొక్కగా ఉన్నప్పుడే ఇదే దైవ కార్యం అని గుర్తుపట్టేవాడే ధన్యుడు, ధన్యజీవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ మొక్కను ఆ మొక్కగా ఎదిగిన జెరుబ్బాబెలును, ఆ మొక్కగా ప్రారంభమైన మహాసంకల్పాన్ని నువ్వు గుర్తించినట్లయితే ధన్యురాలివి. ఇదిగో ఇంతటి మహావేదిక మీద నువ్వు ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, మిక్కిలి శ్రేష్టమైన నీ పరిచర్యలో పాలిభాగస్తులుగా మమ్మల్ని చేసినందుకు నీకు మహిమ కలుగునుగాక. ఎవరూ లెక్కించలేని, ఎవరు గుర్తించలేని, ఎవరు పెద్దగా విలువివ్వలేని ఓ చిన్న మొలకగా మీరు మొలిపించి మహావృక్షమై అనేకులకు నీడగా మారడానికి జెరుబ్బాబెలు సేవను ప్రారంభించారు. అయ్యా, చిన్నగా నీ నూతన కార్యం ప్రారంభమైంది, అందును బట్టి నీకు వందనాలు. అది ఈరోజు పెద్దదయ్యింది, ఈరోజు ప్రభువ ఎదిగింది. అయితే ఇది ప్రారంభంలో మొలకగా ఉన్నప్పటి నుంచే గుర్తించిన వారు ఎందరో ఉన్నారు, వారు ఎంత ధన్యజీవులు. ఇది మహావృక్షం కాకముందే అనేకులు గుర్తిస్తున్నారు, ఎంత ధన్యులు. దేవానికి వందనాలు, కనికరించండి. ఆ ధన్యజీవులందరినీ మీ స్వాధీనపరచుకుని మహిమ పొందమని మమ్మల్ని మేము నీ చేతికి అప్పచెప్పుకుంటూ, నీ అధికారానికి అప్పగించుకుంటూ, నీ చిత్తమే జరిగి జెరుబ్బాబెలు పర్వతములన్నీ నూర్చి నీ చిత్తానుసారమైన జ్ఞానమును కొలత వేసి సంఘమును ప్రభువా సంపూర్ణమైన మందిరమును పరిపూర్ణంగా నిర్మించు. నీ కార్యము జెరుబ్బాబెలు ద్వారా పూర్తవును గాక. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడైయుండును గాక. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. ఆమేన్.